తగ్గిపోయాయి, వ్యూస్ రావడం తగ్గిపోయాయి. చాలా అంటే చాలా నాకు బాధ అనిపించింది. ఎందుకంటే దగ్గర దాకా వచ్చి ఒక్క 2-3 అడుగుల్లోనే నాకు సక్సెస్ అనేది వెనక్కి వెళ్ళిపోయింది అన్నట్టు అనిపించింది అనమాట. చేసినా కూడా పనిష్మెంట్ అనేది మనం ఫేస్ చేయాలి కాబట్టి ఇప్పటికీ కూడా ఫేస్ చేస్తూనే ఉన్నాను. హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel Kundana Fun and vlogs. నేను మీ రేణు. చూసారు కదండి తమ్నేల్ అయితే, నేను చేసిన మిస్టేక్ వల్ల నాకు ఎప్పుడో 3 మంత్స్ బ్యాక్కి మానిటైజేషన్ అవ్వాల్సింది, కాకపోతే ఆ మిస్టేక్ వల్ల అయితే మానిటైజేషన్ ఆగిపోయింది అనమాట. సో ఈ వీడియో అయితే చాలా వరకు యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళు లేకపోతే నాలాగా కొత్తగా వచ్చిన క్రియేటర్స్ చూస్తారనేసి అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ ఏమన్నా ఉంటుందేమో అని చెప్పేసి. నిజమేనండి, దీనిలో అయితే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తోనే నేను చెప్తున్నాను. వాళ్ళు చేశారనో వీళ్ళు చేశారనో అయితే నేను చెప్పట్లేదు అనమాట. మీకు ప్రూఫ్తో సహా చూపిస్తాను ఆ మిస్టేక్ వల్ల ఛానల్కి ఎంత ఎఫెక్ట్ అయ్యింది. నేను స్టిల్ ఇప్పటికి కూడా ఆ మిస్టేక్ వల్ల ప్రాబ్లమ్ అనేది ఫేస్ చేస్తున్నాను అనమాట. సో చిన్న మిస్టేకే, నేను ఏదో చేయకూడదు ఏమి చేశానని కాదు, కానీ తెలియక చేసిన మిస్టేక్ అనమాట అది. సో అదేంటి అనేది వీడియో ఎండ్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ వీడియోని అయితే నేను అసలు మానిటైజేషన్ అంటే ఏంటి, దానికి యూట్యూబ్ పెట్టిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, అలాగే నేను ఎప్పుడు టాపిక్ 2, నేను ఎప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, సో నేను ఎలాంటి వీడియోస్ అయితే పెట్టాను స్టార్టింగ్లోన, ఇప్పుడు ఎలాంటి వీడియోస్ పెడుతున్నాను, దానివల్ల అంటే ముందు పెట్టిన దానికి ఇప్పుడు పెట్టిన దానికి డిఫరెన్స్ ఏంటి, నేను చూసిన దాన్ని అనేసి నా ఎక్స్పీరియన్స్తోనైతే నేను చెప్పాలనుకుంటున్నాను. అండ్ టాపిక్ 3, అసలు నేను చేసిన మిస్టేక్ ఏంటి, ఆ మిస్టేక్ ఎలా చేశాను, ఎందుకు చేశాను అనేది అయితే నేను చెప్తానండి. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, సో అసలు మానిటైజేషన్ అంటే ఏంటి అనేది చాలామంది తెలుసుకోరు. అంటే నార్మల్గా వీడియోస్ అయితే చేసేస్తుంటారు, కానీ యూట్యూబ్ ఎలాంటి రూల్స్ పెట్టింది అనేది తెలుసుకోవడానికి చాలామంది అయితే టైం కేటాయించరు. కాకపోతే ప్రతి ఒక్కటి మనం తెలుసుకోవాలండి యూట్యూబ్ గురించి. తెలుసుకున్న తర్వాత మనం యూట్యూబ్లోకి అయితే ఎంటర్ అవ్వాలి. ప్రతిదీ కూడా మనకి యూట్యూబ్లోనే దొరుకుతుంది. మనము ఏదో దాని గురించి వాళ్ళని అడగాలి వీళ్ళని అడగాలి అనే అవసరమే లేదు. మనకి ఏ డౌట్ ఉన్నా కూడా యూట్యూబే మనకి చూపిస్తుంది అనమాట. నేను కూడా అలాగే చేశాను, అలాగే నేర్చుకున్నాను. నాకు యూట్యూబ్కి వచ్చేటప్పుడు జీరో నాలెడ్జ్, అసలు ఏం తెలియదు యూట్యూబ్ గురించి. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నాకు వచ్చిన డౌట్స్ అన్నీ నేను యూట్యూబ్లోనే వెతికే సెర్చ్ చేసి టెక్ ఛానల్స్ చూసి అలాగే నేర్చుకున్నాను అనమాట. ఇప్పటికి కూడా నేర్చుకుంటూనే ఉన్నాను. మనకి యూట్యూబ్ గురించి తెలిసింది గోరంత అయితే తెలుసుకోవాల్సింది కొండంత ఉందన్నమాట, అంత ఉంది యూట్యూబ్ గురించి. సో ఇప్పుడైతే టాపిక్లోకి వచ్చేస్తాను. మానిటైజేషన్ అంటే ఏంటి, అసలు దానికి యూట్యూబ్ పెట్టిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి. టాపిక్ 1, మానిటైజేషన్ అంటే ఏంటంటే మన ఛానల్ అనేది యూట్యూబ్ అనేది అగ్రి చేయాలన్నమాట. ఓకే, వీళ్ళది ఒక ఛానల్ ఉంది, సో వీళ్ళ ఛానల్ నుంచి ఇలాంటి కంటెంట్ అనేది వస్తుంది, వీళ్ళ ఛానల్ ఓకే అనేది అప్రూవ్ చేసినట్టు అనమాట మానిటైజేషన్ అంటే. ఇప్పుడు అది మానిటైజేషన్ అయిన తర్వాతే మన ఛానల్కి రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది. అంటే మనం చేసిన వీడియోస్కి అమౌంట్ అనేది మనకి యూట్యూబ్ అనేది ఇస్తుంది అనమాట. అది కూడా రూల్స్ ఏంటి అనేసి అనుకుంటే, సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి 1000 సబ్స్క్రైబర్స్ 4000 వాచ్ అవర్స్ అవ్వాలి అనేది మనం ఏ టెక్ ఛానల్లో చూసినా కూడా మనకి తెలిసిపోతుంది. కాకపోతే 1000 సబ్స్క్రైబర్స్ అనేది మనకి ఈజీగానే వచ్చేస్తారు, కానీ 4000 వాచ్ అవర్స్ రావాలంటే మాత్రం చాలా అంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. ఇప్పటికీ కూడా 4,000, 5,000, 10,000 subscribers ఉన్నా కూడా 4,000 వాచ్ అవర్స్ రావాలి అనేది మాత్రం 1 ఇయర్లో రావాలన్నమాట. అది మాత్రం చాలా అంటే చాలా కష్టం. ఈ షార్ట్స్ నుంచి వచ్చే వాచ్ అవర్స్ అయితే మాత్రం కౌంట్ అవ్వదు. మనం పెట్టే లాంగ్ వీడియోస్ నుంచి మనకి యూట్యూబ్ అనేది వాచ్ అవర్స్ అనేది కౌంట్ చేసుకుంటుంది అనమాట. అలాగే ఈ షార్ట్స్ నుంచి కూడా monitaization అనేది అప్లై అవుతుంది, అప్లై చేసుకోవచ్చు. కాకపోతే అది ఎప్పుడు అంటే 90 డేస్లో మనం 30 lakhs views అనేవి రావాలండి. సబ్స్క్రైబర్స్ మనకి 500 సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా 30 lakhs అనేది షార్ట్స్ నుంచి మనకి 90 డేస్లో అనేది వస్తే మనకి monitaization అనేది అప్లై చేసుకోవచ్చు. కాకపోతే అది కంప్లీట్ monitaization అయితే అవ్వదు, సగం వరకే అవుతుంది. సగం అంటే మనకి వీడియోస్కి అయితే ఎలాంటి అమౌంట్ రాదనమాట. మెంబర్షిప్ అనేది అలాంటివి ఇస్తారనమాట. సో అలాంటివి ఇచ్చినప్పుడు ఏంటంటే మన ఛానల్ నుంచి ఎవరైనా మెంబర్షిప్ అనేది యాడ్ అవుతేనో లేక ప్రోడక్ట్ అనేది పర్చేస్ చేస్తా అంటే కొనుక్కుంటేనో మనకి కాస్త అమౌంట్ అనేది వస్తుందన్నమాట. అది కూడా చాలా తక్కువే వస్తుంది నాకు తెలిసి. సో షార్ట్స్ నుంచి అయితే అంతగా యూస్ కాదనేసి నా అభిప్రాయం అనమాట. సో 4,000 వాచ్ అవర్స్ అనేది మనం టార్గెట్ పెట్టుకోవాలి. అవ్వాలని గోల్ పెట్టుకుంటే మాత్రం అవ్వచ్చు, కాకపోతే కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. సో 4,000 వాచ్ అవర్స్ అనేవి మనకు లాంగ్ వీడియో నుంచి యూట్యూబ్ అనేది కౌంట్ చేస్తుందని చెప్పాను కదా. సో మంచి కంటెంట్ అనేది తీసుకొని వస్తే మాత్రం అవ్వచ్చు, అది బయట లక్తోని ఉంటుంది అనమాట. సో కొంతమందికి అయితే ఈజీగానే వచ్చేస్తారు, ఎలాంటి కంటెంట్ పెట్టినా కూడా వచ్చేస్తారు. కొంతమందికి ఏంటంటే మనం సో చిన్న చిన్న ఛానల్స్ కొంచెం కష్టపడాల్సి ఉంటుంది స్టార్టింగ్లోన. సో మాకు కూడా అలాగే అయ్యింది. ఇప్పటికి కూడా నాకు monitaization అవ్వలేదు. చాలా అంటే ఇప్పుడు నార్మల్గా చెప్పేస్తున్నాను మిస్టేక్ వల్ల monitaization అయిపోయింది అని, కానీ అప్పుడు ఆ టైంలో నేను ఫేస్ చేసింది మాత్రం చాలా అంటే చాలా నాకు బాధ అనిపించింది. ఎందుకంటే దగ్గర దాకా వచ్చి ఒక్క 2-3 అడుగుల్లోనే నాకు సక్సెస్ అనేది వెనక్కి వెళ్ళిపోయింది అన్నట్టు అనిపించింది అనమాట. సో తెలియక చేసిన మిస్టేక్ వల్ల. సో monitaization కి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే చెప్పాను కదండి. సో షార్ట్స్ నుంచి అయితే మనకు monitaization అవుతుంది, 500 సబ్స్క్రైబర్స్, 30 lakh views అయితే ఉండాలని చెప్పేసి. సో లాంగ్ వీడియోస్కి అయితే 1 ఇయర్లోన మనకి 4,000 వాచ్ అవర్స్ అనేవి ఉండాలన్నమాట. అలా ఉంటే మనకి monitaization అయితే కంప్లీట్ అయిపోతుంది. సో సెకండ్ టాపిక్ ఏంటంటే నేను యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేశాను, సో నేను స్టార్టింగ్లో పెట్టిన వీడియోస్ ఏంటి, ఇప్పుడు పెట్టిన వీడియోస్ ఏంటి, ఫస్ట్ పెట్టిన వీడియోస్ ఎందుకు ఆపేశాను, సో సెకండ్ ఇప్పుడు వేరే వీడియోస్ ఎందుకు పెడుతున్నాను అని చెప్పి. నేనైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది 2024 అంటే లాస్ట్ ఇయర్ May 21st అయితే స్టార్ట్ చేశానండి. సో స్టార్టింగ్లో అయితే మా పాపవి పెట్టేదాన్ని, సో తను డ్యాన్స్ చేసిన వీడియోస్ పిల్లలు పెట్టేదాన్ని అనమాట. సో తర్వాత నేను తెలుసుకుంది ఏంటంటే చిన్నపిల్లలు పెడితే యూట్యూబ్ అనేది ఎక్కువ పుషప్ చేయదంట, అంటే ఎక్కువ మందికి చూపించడానికి యూట్యూబ్ అనేది హెల్ప్ చేయదనేసి నేను ఒక టెక్ ఛానల్లో అయితే చూశాను, పిల్లల వీడియోస్ మ్యాక్సిమం పెట్టకపోవడమే మంచిది అనేసి. సో తర్వాత నేను రియలైజ్ అయింది ఏంటంటే పాప పాపం స్కూల్కి వెళ్ళి తనకి మళ్ళీ రెడీ చేసి నేను డ్యాన్స్ నేర్పించి తను నేర్చుకొని చేసేవారికి చాలా లేట్ అయిపోయేది. ఇంకోటి ఏంటంటే దానికి మళ్ళీ ఇబ్బంది పెట్టడం అవుతుంది కదా, తను అంత కష్టపడినా కూడా వ్యూస్ ఎక్కువ రావట్లేదు, మళ్ళీ ఎందుకు పాపని ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి నేనైతే పాపది స్టాప్ చేసేసాను.
ఒక 10-15 డేస్ అయితే పాప వీడియోసే పెట్టేదాన్ని. కాకపోతే తర్వాత ఇంకా చేయొద్దు అనేసి నేను ఎప్పుడైతే ఒక టెక్ ఛానల్లో చూసి తెలుసుకున్నానో అప్పటి నుంచి అయితే నేను వీడియోస్ పెట్టడం అనేది కంటిన్యూ చేశాను అనమాట. ఫన్నీ వీడియోస్ అయితే ఎక్కువగా పెట్టేదాన్ని. సో రీమిక్స్ చేసిన వీడియోస్ అనమాట. అంటే యూజ్ the sound అనేది మనకి షార్ట్స్కి అయితే ఒక ఆప్షన్ అనేది ఉంటుంది. సో దాని నుంచి అయితే నేను వీడియోస్ అనేది పెట్టాను. సో వ్యూస్ అయితే బాగానే వచ్చేవి. నేను పెట్టే నుంచి అయితే వ్యూస్ అనేవి బాగానే వచ్చాయి. సో 1000 సబ్స్క్రైబర్స్ కూడా నాకు తొందరగానే వచ్చారనమాట. అలా నేను నా ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. నాకు అంటే నేను స్టార్ట్ చేసిన అంటే నేను వీడియోస్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత ఒక 1 మంత్లోనే నాకు 1000 సబ్స్క్రైబర్స్ అయితే అయిపోయారు. సో 4000 వాచ్ అవర్స్ అనేది అంత ఈజీ కాదు కాబట్టి సో చేస్తూ ఉన్నాను, లాంగ్ వీడియోస్ కూడా చేస్తున్నాను. సో 1000 సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. 4000 వాచ్ అవర్స్ అనేది కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇంకా నా పని నేనైతే చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకోటి మెయిన్ టాపిక్ అండి, థర్డ్ టాపిక్, నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే, సో మేలో అయితే నేను చెప్పాను కదా ఛానల్ అనేది స్టార్ట్ చేశాను అనేసి. So May, June, July 3 months అనేది నేను వీడియోస్ అంటే ఇప్పటికీ వీడియోస్ కంటిన్యూ చేస్తూనే ఉన్నాను. వీడియోస్ అనేది మే, జూన్ అనేది కంటిన్యూ చేశాను. జూలైలో కూడా, జూలై ఎండింగ్ వరకు కూడా వీడియోస్ అనేవి పెడుతూనే ఉన్నాను అనమాట. జూలైలోన నేను మా ఆయన అంటే మా హస్బెండ్ నేను కలిసి ఫన్నీ వీడియోస్ అనేది చేసాము. కొన్ని రోజులు వీళ్ళు అంటే ఆయనకి టైం దొరికినప్పుడు అయితే వచ్చి చేసేవాళ్ళు. సో మీకు మన ఛానల్లో చాలామందికి తెలుసు, అంటే నేను కానీ మా ఆయన కానీ టైలరింగ్ చేస్తామనేసి. సో ఆయనకి టైం దొరికినప్పుడు మాత్రం నాతో పాటు వీడియోస్ చేయడానికి అయితే ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు. సో అలానే జూలైలో మేమిద్దరం కలిసి చేసిన వీడియోస్ అయితే కొన్ని పెట్టాము. దానికి ఎంత బాగా రీచ్ వచ్చింది అంటే మా హస్బెండ్ నేను చేసిన వీడియోస్కి చాలామంది వ్యూస్ కానీ లైక్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ చాలా బాగా వచ్చినాయి అనమాట. సో ఆ ఒక్క మంత్లోనే మాకు రీచ్ అనేది చాలా బాగా కనిపించింది. ఒక్క వీడియో మాత్రం బాగా రీచ్ అయింది. సో పక్కింటి పద్మని మీ స్క్రీన్ మీద కూడా చూపిస్తాను, స్క్రీన్ మీద కూడా డిస్ప్లే అవుతుంది, ఒకసారి చూసేయండి. ఆ ఒక్క వీడియోకి మాత్రం మాకు 10 lakh views వచ్చాయన్నమాట. 10 lakh views, 3000 members, 3000 plus subscribers అనేది వచ్చారు. సో 32 lakhs, 32K అంటే 32,000 అయితే లైక్స్ వచ్చాయి. ఒక్క వీడియోకి మాకు వ్యూస్ అనేవి బాగా వచ్చాయి అనమాట. మా ఛానల్కి పెద్ద ప్లస్ పాయింట్ అయ్యింది ఆ వీడియో అయితే. ఒక్క వీడియోతోని 10 lakh views అనేవి వచ్చాయని చెప్పాను కదా. ఆ తర్వాత కూడా నేను మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను చూడండి. ఆ తర్వాత కూడా పెట్టిన వీడియోస్కి ఆల్మోస్ట్ మాకు 20 ప్లస్ పైనే అంటే 20,000 పైనే వ్యూస్ అనేవి వచ్చేవన్నమాట మా హస్బెండ్ నేను చేసిన వీడియోస్కి. సో కొన్ని రోజులు అలాగే మేమిద్దరం కంటిన్యూ చేసాము. తర్వాత కొంచెం వర్క్ అంటే అప్పుడు దసరా మూమెంట్ అనమాట. సో టైలరింగ్ చేసే వాళ్ళకి సో దసరా మూమెంట్లో ఎంత వర్క్ ఉంటుందనేది ఆ వర్క్ చేసే వాళ్ళకి తెలుస్తుంది. సో అలా అయ్యి మేము కొంచెం వర్క్ బిజీలో పడి నేనైతే ఒక 10-15 డేస్ అనేది వీడియోస్ కంప్లీట్గా స్టాప్ చేసేసాను అనమాట. పొద్దున్న లేచిన కాడ నుంచి అంటే ఇంట్లో పని చేసుకొని మళ్ళీ టైలరింగ్ చేసి ఈవినింగ్ వరకు చేసి సో అలసిపోయినట్టు అయిపోయేది. నైట్ 9, 10 అయిపోయేది అనమాట వర్క్ కొంచెం కంప్లీట్ అయ్యే వరకు. సో ఆ టైంలోన నాకు ఇంకా చేయడానికి ఓపిక ఉండేది కాదు. ఇలా ఒక రూల్ ఉంది అనేది మాత్రం నాకు తెలియదు. సో ఆ తర్వాత మీకు చెప్తాను ఆ రూల్ ఏంటి అనేది.
ఒక్క తప్పు అండి నేను చేసింది, వీడియోస్ అనేవి ఒక 10-15 డేస్ స్టాప్ చేసేసాను. అది ఒక్కటే మిస్టేక్ నేను చేసింది. సో ఆ మిస్టేక్ వల్ల ఇప్పటికీ కూడా ప్రాబ్లం ఫేస్ చేస్తూనే ఉన్నాను అనమాట. అది ఏంటి ప్రాబ్లం అంటే 10 డేస్ అనేది స్టాప్ చేసేసానని చెప్పాను కదా, ఆ స్టాప్ చేయడం వల్ల స్టిల్ ఇప్పటికీ కూడా వ్యూస్ అనేవి ఎక్కువ రావట్లేదు. ఈ మధ్య ఒక 1 మంత్ నుంచి ఓకే కొంచెం ఛానల్ అనేది గ్రో అవుతుంది ఇప్పుడిప్పుడు. అప్పటి నుంచి నేను ఎప్పుడైతే జూలై ఎండింగ్లోన వీడియోస్ అనేవి స్టాప్ చేసేసానో, August, September, October, November, December, ఇప్పుడు జనవరి 6 మంత్స్ అండి. నేను 10-15 డేస్ అనేవి వీడియోస్ అనేది కంప్లీట్గా ఒక్క వీడియో కూడా పెట్టకుండా స్టాప్ చేసేసానని చెప్పాను కదా. ఆ 10-15 డేస్ ఎఫెక్ట్ ఇప్పటికీ కూడా నా ఛానల్ మీద చూపిస్తూనే ఉంది. సో కొత్తగా వచ్చే క్రియేటర్స్ మాత్రం వీడియోస్ మీరు ఎంత బిజీగా ఉన్నా కూడా వీడియోస్ అనేవి స్టాప్ చేయకండి. రోజుకి అట్లీస్ట్ ఒక్క వీడియో అయినా మీరు పోస్ట్ చేయండి. సో ఛానల్ అనేది చాలా అంటే చాలా డల్ అయిపోతుంది. నాకు అంతకుముందు నేను ఒక్కదాన్ని చేసిన, మా హస్బెండ్ నేను చేసినా కూడా చాలా కామెంట్స్ లేకపోతే లైక్స్ కానీ ఈజీగా వచ్చేవన్నమాట. ఎప్పుడైతే వీడియోస్ అనేవి వర్క్ బిజీలో పడి నేను స్టాప్ చేసేసానో అప్పటి నుంచి నాకు లైక్స్ రావడం తగ్గిపోయాయి, కామెంట్స్ రావడం తగ్గిపోయాయి, వ్యూస్ రావడం తగ్గిపోయాయి. మీకు స్క్రీన్ మీద చూపిస్తాను, మీరు అంటే పక్కన డిస్ప్లే చేస్తాను చూడండి. జూలైలోనే మాకు ఆ ఒక్క మంత్లోనే ఒక వీడియోకే 10 lakh views అనేవి వచ్చాయని చెప్పాను కదా. అంతకుముందు ఆ తర్వాత పెట్టిన వీడియోస్కి వ్యూస్ అనేవి బాగా వచ్చాయి. మాకు ఆ 2-3 మంత్స్లోనే మేము ఎప్పుడైతే మే స్టార్ట్ చేశాను, మేలో నాకు నార్మల్గానే వచ్చాయి. జూన్, జూలై ఈ 2 మంత్స్ మాత్రం మాకు ఆల్మోస్ట్ 24 lakhs views అనేవి వచ్చాయి అనమాట. సో షార్ట్స్కి టార్గెట్ ఎంత అంటే 30 lakhs అనేసి చెప్పాను కదా, మాకు ఆ 2 మంత్స్లోనే 24 lakhs అయితే వచ్చేసాయి. సో ఓన్లీ 6 lakhs మేము కొంచెం కష్టపడి కొంచెం ఓపిక తెచ్చుకొని వీడియోస్ అనేవి చేసి ఉంటే ఆ 6 lakhs కూడా కంప్లీట్ అయిపోయేవి. ఈ పాటికి ఎప్పుడో నా ఛానల్ monitaization అయిపోయి ఉండేదన్నమాట. ఇప్పుడు ఇలా నార్మల్గా చెప్పేస్తున్నాను కానీ అప్పుడు అంటే ఎప్పుడైతే మనకి 30 lakhs అనేవి కంప్లీట్ అవ్వాలి 90 డేస్లో అనేది ఎలా కౌంట్ చేస్తారంటే, సో మనము డేకి 10 lakhs వచ్చాయి, సెకండ్ డేకి 10 lakhs వచ్చాయి, థర్డ్ డేకి 29 lakh ఒక 7 lakhs 8 lakh వ్యూసే వచ్చాయి. సో రెండు కలిపితే 27 lakhs అయ్యింది అనుకోండి. సో ఈ 30 days 90 days complete అయిన తర్వాత 91 డేకి మనం ఎంటర్ అయితే ఈ ఫస్ట్ డే అనేది ఎగ్జిట్ అంటే వెళ్ళిపోతుంది అనమాట. ఆ రోజు మనకి కట్ చేసేస్తుంది యూట్యూబ్. సో ఆ ఫస్ట్ డే రోజు అంటే డే 1 రోజు మనకి 10 lakh views వచ్చినా, 1 lakh views వచ్చినా, 10,000 వ్యూస్ వచ్చినా మనకి ఫస్ట్ డే రోజు కౌంట్ అనేది తీసేస్తుంది అని చెప్పాను కదా. సో ఆ రోజు వచ్చిన వ్యూస్ అన్ని కంప్లీట్గా వెళ్ళిపోతాయి అనమాట. సో అది యూట్యూబ్ పెట్టిన రూలు. సో 90+ మనకి ఒక్కొక్క రోజు యాడ్ అవుతున్న కొద్దీ first day, second day, third day ఇలా కంటిన్యూగా కట్ అయిపోతూనే ఉంటాయి మనకి ఆ రోజు వచ్చిన వ్యూస్ అనేది. సో నా విషయంలో కూడా అదే జరిగింది. అప్పుడు నాకు తెలియదు అనమాట అలాంటి ఒక రూల్ అనేది ఉందని చెప్పేసి. సో ఎప్పుడైతే 90 డేస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను పట్టించుకోలేదు. సో వర్క్ చేస్తున్నాను, తర్వాత వర్క్ అయిపోయినాక వీడియోస్ అనేవి మళ్ళీ పోస్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. పట్టించుకోలేదు, అంటే ఇలా ఉంటుందనేసి తెలియదు కదా, సో పట్టించుకోలేదు.
ఎప్పుడైతే 90 డేస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత, so July, August, September, so September అయినాక ఎప్పుడైతే ఈ జూలై కౌంట్ అనేది వెళ్ళిపోతుందో ఇక్కడ నాకు వ్యూస్ అనేవి పడిపోతున్నాయి అనమాట. మేము స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. సో ఎప్పుడైతే ఒక వీడియోకి 10 ల్యాక్స్ వచ్చిందని చెప్పాను కదా, ఆ 10 ల్యాక్స్ ఎప్పుడైతే వెళ్ళిపోయిందో నాకు 24 ల్యాక్స్ నుంచి 14 lakhs, 10 lakhs, 7 lakhs, 6 lakhs, 4 lakhs అలా వ్యూస్ అనేవి పడిపోతూ ఉన్నాయి. చాలా అంటే చాలా టెన్షన్ పడ్డాను, ఏంటి వ్యూస్ తగ్గిపోతున్నాయి, ఈ వీడియోస్ రోజు పెడుతూనే ఉన్నాను కదా, ఏమైంది ఇలా అవుతుంది అనేసి నేను వేరే టెక్ ఛానల్ వాళ్ళ వీడియోస్ చూస్తే అప్పుడు నాకు అర్థమైంది. సో మనకి 90 డేస్ ప్లస్ ఎప్పుడైతే యాడ్ అవుతూ ఉంటాయో మనకి డే 1 డే 2 వ్యూస్ అనేవి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. విషయంలో కూడా అదే జరిగింది. సో అది నేను చేసిన పెద్ద మిస్టేక్, నేను యూట్యూబ్లో చేసిన నా విషయంలో జరిగిన పెద్ద మిస్టేక్ అనమాట. సో తెలియక చేసినా కూడా పనిష్మెంట్ అనేది మనం ఫేస్ చేయాలి కాబట్టి ఇప్పటికీ కూడా ఫేస్ చేస్తూనే ఉన్నాను. సో అది మానిటైజేషన్ ఎప్పుడవుతుందో అనేది ఇంకా తెలీదు. సో బై లక్ అనేది నాకు ఆ వ్యూస్ వీడియోకి 10 ల్యాక్స్ అనేది వచ్చింది. సో మళ్ళీ అన్ని వ్యూస్ ఇప్పుడు వస్తాయో రావో కూడా తెలియదు. సో కొత్తగా ఎవరైనా సరే క్రియేటర్స్ అనేది ఈ వీడియో చూస్తే మాత్రం ఒక్కటి మనం గుర్తుపెట్టుకోండి, మీరు ఎంత బిజీగా ఉన్నా కూడా వీడియోస్ అప్లోడ్ చేయడం మాత్రం మానొద్దు. ఎంత బిజీగా అయినా ఉండని, వీడియో అప్లోడ్ చేసినా మనకి సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, వాళ్ళకి నోటిఫికేషన్ అనేది వెళ్తుంది అనమాట. కోసం చూసే వాళ్ళకి లేకపోతే మన సబ్స్క్రైబర్స్కి నోటిఫికేషన్ అనేది వెళ్తుంది కాబట్టి ఒకరి నుంచి ఒకరికి అలా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొత్త వాళ్ళు ఎవరన్నా వచ్చే వాళ్ళు ఉంటే కూడా వస్తారు, లేకపోతే మనం వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళైనా మన ఛానల్ ఫాలో అవుతుంటారు. అంతేగాని వీడియోస్ అప్లోడ్ చేయకుండా ఉంటే మాత్రం వ్యూస్ తగ్గిపోతాయి. తర్వాత సబ్స్క్రైబర్స్ కూడా అన్సబ్స్క్రైబ్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. నేను ఆ 10 డేస్ 15 డేస్ పెట్టిన దానికి నాకు ఆల్మోస్ట్ 30-40 మెంబర్స్ అని అన్సబ్స్క్రైబ్ చేసేసుకున్నారనమాట. సో అందుకనే చెప్తున్నాను, కొత్తగా క్రియేటర్స్ ఎవరన్నా ఈ వీడియో చూసినట్టయితే, లేకపోతే మానిటైజేషన్ అవ్వని వాళ్ళు ఎవరన్నా ఈ వీడియో చూసినట్టయితే, సో వీడియోని మొత్తం కంప్లీట్గా చూసారు కదా. మెయిన్ థింగ్స్ ఏంటంటే నేను చెప్పాలనుకుంది, వీడియోస్ మాత్రం రెగ్యులర్గా అప్లోడ్ చేయండి. సెకండ్ది, గివప్ అనేది ఇవ్వకండి. మీరు ఎంత బిజీగా ఉన్నా కూడా రేపు చూద్దాంలే, ఎల్లుండి పెడదాంలే అనేసి మానిటైజేషన్ అయ్యేంత వరకు మాత్రం మీరు నెగ్లెక్ట్ చేయకండి. వీడియోస్ అప్లోడ్ చేయడంలో మాత్రం ఎలాంటి నెగ్లెక్ట్ చేయకండి. సో చాలా ఎఫెక్ట్ అవుతుంది మన ఛానల్కి. సో నేను చేసిన మిస్టేక్ అయితే ఇదండి. సో ఇప్పటికీ కూడా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నానని చెప్పాను కదా, సో ఇంకా ఫేస్ చేస్తూనే ఉన్నాను. మిస్టేక్ చేసి కూడా 6 మంత్స్ అయిపోయింది, కానీ ఇంకా ఫేస్ చేస్తూనే ఉన్నాను. సో వీడియో అయితే యూజ్ అయ్యిందని అనుకుంటున్నానండి. సో వీడియో మాత్రం నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను.